హలో అండి, ఈ వీడియోలో లేడీస్కి యూజ్ అయ్యేటువంటి సింపుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు లేదా స్నానం చేసేటప్పుడు స్టిక్కర్స్ని గోడల మీద లేదా మిర్రర్స్ మీద అతికించేస్తూ ఉంటాం బాత్రూంలో. అలా కాకుండా ఇలా అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ని పాడేయకుండా డబల్ టేప్ తీసుకుని దాన్ని 4 చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా స్టిక్కర్కి బ్యాక్ సైడ్ అయితే అంటించేసుకోండి. ఇలా అంటించుకున్న స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకెళ్ళి బాత్రూంలో గోడ మీద లేదా మిర్రర్స్ అయితే ఉంటాయి కదా, దాని పక్కన అంటించేసుకున్నామంటే ఈజీగా మనం స్టిక్కర్స్ని ఎక్కడ పడితే అక్కడ గోడల మీద లేదా మిర్రర్స్ మీద అంటించేసుకుండా ఈ స్టిక్కర్ ప్యాక్లోనే పెట్టేసుకోవచ్చు అనమాట. అలా పెట్టేసుకుని వాటిని మనం రీయూజ్ అయితే చేసుకోవచ్చు, నీట్గా కూడా ఉంటుంది. ఇంకా మనం కిచెన్లో పసుపు అయితే వాడుతూ ఉంటాం వంటలకని. అలా వాడే అది ఏమవుతుందంటే పురుగు పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు బాగుండాలి అంటే నేను ఇక్కడ ఒక చిన్న కర్పూరపు బిళ్ళనైతే ఆ పసుపు డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల పసుపులో ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టకుండా క్లీన్గా అయితే ఉంటుంది. ఇంకా బెండకాయలను కట్ చేసేటప్పుడు జిగురుగా అయితే ఉండి నైఫ్ కట్ చేసేటప్పుడు ఆ జిగురు అనేది అంటుకుంటూ ఉంటుంది, కట్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే బెండకాయలను ముందుగా వాష్ చేసుకుని తడిగుడ్డతో తుడుచుకొని అవి బాగా డ్రై అయిపోవాలి. ఆ తడి అంతా కూడా ఆరిపోవాలన్నమాట. అలా ఆరిపోయిన తర్వాత నైఫ్కి కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసుకుని కట్ చేసుకున్నాము అంటే ఈజీగా ఉంటుంది. చూడండి, మునక్కాయల్ని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలి, మా దగ్గర ఫ్రిడ్జ్ కూడా లేదు అనేటువంటి వాళ్ళు ఇలా చేయండి. ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసుకోండి, వాటర్తో తడి చేసుకొని అందులో మునక్కాయలను అయితే పెట్టేసి ఇలా నేను చూస్తున్నాను చూడండి, అలా రోల్ చేసి అయితే పెట్టుకోండి. అది తడి అయిపోయిన అప్పుడల్లా కూడా కొంచెం వాటర్ అయితే దాని మీద వేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల 1 వీక్ అయినా కూడా మునక్కాయలు అనేవి డ్రై కాకుండా ఫ్రెష్గా అయితే ఉంటాయి. చూడండి, అలా ఫోల్డ్ చేసి పెట్టి ఎప్పుడు డ్రై అయితే అప్పుడు దాని మీద కొంచెం వాటర్ చల్లుతూ ఉండండి. ఇంకా చింతపండు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ బాక్స్లో చూపిస్తున్న చింతపండు లాస్ట్ ఇయర్ది అనమాట. నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. చూడండి, కొంచెం కూడా రంగు అయితే మారలేదు, అలాగే ఉంది. ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి ఈ ఇయర్ది ఫ్రెష్ది అనమాట. బాక్స్లో ఉన్నదైతే లాస్ట్ ఇయర్ది, ఎంత ఫ్రెష్గా అయితే ఉందో. సో చింతపండు ఫ్రెష్గా ఉండాలి అంటే పురుగు పట్టకుండా ఉండాలి, అది ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా పాడవకుండా ఉండాలి ఎక్కువ రోజులు అంటే ఒక బాక్స్లో ఫస్ట్ సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు వేసుకోండి. మళ్ళీ ఏం చేస్తారంటే కొంచెం రెడ్ చిల్లీ ఇలా తీసుకొని దాన్ని తుంచేసి దానిలో ఉన్న విత్తనాలను కూడా బాక్స్లో ఇలా ఇదిల్చండి, అంతా పడేలాగా బాక్స్ అంతా కూడా. అలా లేయర్ బై లేయర్ చింతపండు మరియు ఉప్పు, మిరపకాయలు, ఎండుమిర్చి అలా వేస్తూ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చింతకాయ అనేది నల్లగా కాకుండా పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా ఉంటుంది. అండ్ చింతపండుని స్టీల్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకోకూడదండి, పింగాణి లేదా ప్లాస్టిక్ బాక్స్లోనే స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ లేదు అనేవాళ్ళు ఇలా సాల్టు మిరపకాయలు వేసి పెట్టుకోవడం వల్ల బయట పెట్టినా కూడా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. రంగు మారకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెట్టుకున్నా ఫ్రెష్గా మంచిగా అయితే ఉంటుంది. కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా చేయండి. కొత్తిమీర కట్టను ఓపెన్ చేసి దానిలో పిచ్చి పిచ్చి అన్నీ కలిపి ఉంటారు కదా, అవన్నీ క్లీన్ చేసేసుకొని వేర్లు అనేవి కూడా ఉంటాయి కదా, వాటిని నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, అలా కట్ చేసేసుకోండి. పిచ్చి పిచ్చి కాంగ్రెస్ మొక్కలు అలాంటివి కూడా ఉంటాయి, కొంచెం చూసుకొని క్లీన్ చేసేసుకోండి. అలా చేసుకుని ఒక ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసుకొని దానిలో ఫస్ట్ టిష్యూ పేపర్ అయితే పెట్టండి. ఎందుకంటే అందులో వాటర్ వచ్చేసి అది పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది కొత్తిమీర. అందుకని కింద ఒక టిష్యూ పేపర్ అయితే వేసేసి దాని మీద కొత్తిమీర అయితే పెట్టేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. ఇంకా ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మనం ఎక్కువగా లెమన్ అయితే వాడుతూ ఉంటాము. అవి ఎక్కువ రోజులు బాగుండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అవి డ్రై అయిపోయి వాటిలో రసం అయితే రాదనమాట. దానిలో ఉన్న జ్యూస్ని తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఒక న్యూస్ పేపర్ని తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇలా నిమ్మకాయలకైతే టైట్గా చుట్టేసేయండి అన్నీ కూడా. అలా చుట్టేసేసి ఒక బాక్స్ లేదా ఎయిర్ టైట్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా నిమ్మకాయలు అనేవి డ్రై కాకుండా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఒక 1 వీక్ కాదు కదా, 1 మంత్ పెట్టినా కూడా ఫ్రెష్గా మంచిగా అయితే ఉంటాయి. చూడండి, నేను అన్నీ కూడా ఇలా చుట్టేసేసుకున్నాను. వీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా అయితే ఉంటాయి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please support.